Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీకు ఇప్పుడు జీడిపప్పు రకాలు చూపిస్తానండి. ఇది ఓన్లీ జీడిపప్పు గురించే చేస్తున్నాను. ఇది కిలో వచ్చేసి ఆరు వందల ఎనభై రూపాయలు అన్నమాట అండి. ఇది హోల్సేల్గా మీకు కిలో వచ్చేసి ఆరు వందల ఎనభై రూపాయలకు వస్తుందండి. అతి తక్కువ రేటుకే మీకు జీడిపప్పు వస్తుంది. స్పాట్లు ఉంటాయండి, మళ్ళీ చూసుకోండి. స్పాట్లు అక్కడక్కడ చిన్న చిన్న స్పాట్లు ఉంటాయండి. ఇది జీడిపప్పు అమ్మే వాళ్ళకి బాగా తెలుస్తుంది అన్నమాట. జీడిపప్పు అమ్మే వాళ్ళు బాగా తెలుస్తుంది. అక్కడక్కడ చిన్న స్పాట్లు ఉంటాయి. అలాగే మీకు ఇందులోనే మీడియం చూపిస్తున్నాను. ఇది సెకండ్ క్వాలిటీ, ఇది మీడియం అండి. ఈ మీడియం వచ్చేసి దీనికి కూడా చిన్న చిన్నవి, దానికన్నా చిన్నవి ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు కిలో వచ్చేసి. మీకు ఇందులో బద్ద కూడా అంతే రేటు ఉంటుంది. బద్ద అయితే మాత్రం ఇది ఏడు వందలు అన్నమాట అండి. ఇది ఏడు వందలు. ఇది బద్ద అయినా గుళ్ళైనా కానీ ఇది ఏడు వందల యాభై రూపాయలండి. నెంబర్ వన్ చూపిస్తున్నాను. ఎనిమిది వందలండి కిలో. ఈ జీడిపప్పు వచ్చేసి కిలో ఎనిమిది వందలండి. ఇది కిలో ఎనిమిది వందలు. చూడొచ్చు, మీకు కెమెరా తిప్పి కూడా చూపించమని చూపిస్తాను. ఇదిగోనండి, దగ్గర నుంచి కూడా చూసుకోవచ్చు. అలాగే ఇందులోని టూ పీసెస్ అంటే బద్ద అన్నమాట. ఇది కూడా ఎనిమిది వందలండి కిలో వచ్చేసి. అలాగే ఇది పిస్తా అన్నమాట. పిస్తా అయితే మాత్రం వెయ్యి యాభై రూపాయలు. ఇది పావు కిలో ప్యాకింగ్, పావు కిలోలన్నా సరే ఇస్తాం అన్నమాట. బాదం పప్పు వచ్చేసి కిలో తొమ్మిది వందలు అన్నమాట అండి. కిలో తొమ్మిది వందలు మీకు. ఇవండి వాల్నట్టు. వాల్నట్ వచ్చేసి వెయ్యి రూపాయలండి కిలో వచ్చేసి. ఇది పావు కిలో ప్యాకెట్. అలాగే ఇది డేట్స్ అన్నమాట, నూట యాభై రూపాయలు ఒకటి. ఇది ఒక బాక్స్ నూట యాభై అంటే అర కిలో అన్నమాట ఇది. ఇవన్నీ మా దగ్గర ఉన్నాయి. ఈరోజు మీకు రేట్లు అయితే అప్డేట్ ఇచ్చాను అన్నమాట. అలాగే మధ్యాహ్నం అయితే లంచ్ అయినాక నేను లైవ్ చేస్తానండి. లైవ్లోకి రావచ్చు అందరూ కూడా. మా ఛానల్లో ఎవరైనా సరే కొత్తగా వచ్చినట్టయితే మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. జీడిపప్పుకి ఆర్డర్ చేసుకోండి. Bye friends.